అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. మేషరాశి వారికి మే 10 అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏ విధమైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్న శుభవార్తను తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా మనలో చాలా మందికి ఎన్నో సమస్యలతో ఇబ్బందులతో భయపడుతూ బాధపడుతూ ఉంటాం. సమస్యలు అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోళ్ళ మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా ఎవరికుండే సమస్యలు వారికి ఉంటాయి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మనం గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. గురువుగారి పేరు వచ్చి మణికంఠరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8106914282. ఇక ఇప్పుడు మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి. ముందుగా ఈ యొక్క మేషరాశి వారికి వారి ఆలోచనలు అలాగే వీరి పనులు చాలా అంటే చాలా ఎక్కువగా ఊహకు కూడా చిక్కనంత ఆలోచన విధానము, వారి స్థాయికి మించి తగిన విధంగా వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎవరినైనా కానీ ఇట్టే చక్కగా అందరితోనూ కలుపుకొనితనంగా ఉంటారు. అయితే కొన్ని సంవత్సరాల నుండి వీరు కొన్ని విషయములందు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. ఒక విషయం గురించి అయితే అనేక రకమైన ప్రాబ్లమ్స్ అనేవి పడుతూ వస్తున్నారు. ఇక మేషరాశి జన్మించిన వారికి జ్యోతిష్య గ్రహాల ప్రభావం ఈరోజు ఈ విధంగా ఉండబోతుంది. మీరు ఈరోజు వంటగదిలో ఏమి వంట చేస్తున్నారో ఆలోచిస్తుంటే అలా చేయడం మంచిది కావచ్చు. మీ నక్షత్రాలు ఈరోజు మీకు జీర్ణ సంబంధమైన ఆనందాన్ని అయితే ఇస్తాయి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి మరియు పరిశుభ్రతను పాటించండి. మీ స్నేహితుడితో ఉన్న అపార్థం ఈరోజు పరిష్కరించబడుతుంది. మీరు ఊహించని వనరుల నుండి డబ్బునైతే పొందబోతున్నారు. ఈరోజు మీరు తినే దానిపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ రోగనిరోధక శక్తి చాలా స్థితిస్థాపకంగా ఉంటుంది మరియు దీనివలన మీరు గతంలో అపరిశుభ్రమైన ఆహారాన్ని కూడా తినవలసి వచ్చింది. అయితే ఈ శరీరము ఇప్పుడు దుర్బల స్థితిలో ఉంది. మీరు మీ ఆహారపు అలవాట్ల గురించి జాగ్రత్తగా ఉండాలి. నిజానికి మీ ఆహారపు అలవాట్లలో కొన్ని దీర్ఘకాలిక మార్పులు తీసుకురావడానికి ఈరోజు ఉత్తమము. మీ ప్రేమ జీవితంలో మీరు వేగాన్ని తగ్గించుకోవడము చాలా అవసరము. మీరు ప్రతి భావోద్వేగాన్ని అధిక స్థాయిలో తీవ్రతతో తీసుకుంటున్నారు, కానీ దాన్ని నిలబెట్టుకోవడం సాధ్యం కాదు. ఈరోజు మీరు విషయాలను నెమ్మదిగా తీసుకోవాలి. మీ మనసు ఒకేసారి దానికోసం వెళ్ళమని సూచించినప్పటికీ అభిరుచిని ప్రేమ మరియు పాతకాల ప్రేమాయణంతో భర్తీ చేయండి. ఈరోజు చిన్న అర్థవంతమైన హావభావాలు చాలా సహాయపడతాయి.
మీ ప్రయత్నాలు ఫలించలేదు మరియు మీరు తిరిగి పనిచేయాల్సి వచ్చినందున నిరాశ చెందకండి. మీరు ఇచ్చిన ఇన్పుట్ ముఖ్యమైన సమస్యలను పరిష్కరించడంలో విజయవంతం కాకపోవచ్చు, కానీ చాలా క్లిష్టమైన వివరాల గురించి మీకు మంచి అంతర్దృష్టిని అయితే ఇస్తుంది. మీ గత పెట్టుబడుల నుండి మీరు ఆర్థికంగా ప్రయోజనం పొందుతారు. కాబట్టి ఈ రోజును మీరు చాలా వరకు ఆస్వాదించబోతున్నారు. పసిపిల్లలతో ఆడుకోవడము మీకు అద్భుతమైన మాన్పు వైద్యమైతే అనుభూతినిస్తుంది. మీరు డబ్బును సంపాదించినా కానీ అది మీ చేతి వేల నుండి జారిపోకుండా జాగ్రత్త పడండి. మీ చక్కని ఆరోగ్యం కొరకు బయట ఎక్కువ దూరం నడవండి. ఈరోజు మీ జీవితంలో నిజమైన ప్రేమను మిస్ అయిపోతారు. విచారించకండి, ప్రతిదీ మార్పుకు గురవుతుంది. అలాగే మీ ప్రేమ జీవితం కూడా. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులను చేసే ప్రతి ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. మీకు అందమైన రొమాంటిక్ రోజు ఇది. కానీ ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీరు మీ కోపం మీద నియంత్రణ కోల్పోయి మీ కుటుంబ సభ్యులతో దురుసుగా మాట్లాడతారు. నలుపు రంగు దుస్తులను తరచూ ఉపయోగించడము స్థిరమైన మరియు బలమైన ప్రేమ జీవితాన్ని నిర్ధారిస్తుంది. తెలుసుకండి మేషరాశి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.